శాతవాహన చరిత్రపై మా సెషన్కు స్వాగతం. ఈ అంశం మీ పోటీ పరీక్షలకు చాలా ముఖ్యమైనది.
ఈనాటి మన చర్చకు స్వాగతం.
నమస్కారం.
మనం ఇప్పుడు భారత చరిత్రలో, ముఖ్యంగా దక్కన్ పీఠభూమి చరిత్రలో ఒక ఆ, ముఖ్యమైన అధ్యాయం గురించి మాట్లాడుకోబోతున్నాం. శాతవాహన సామ్రాజ్యం.
అవును, చాలా కీలకమైన సామ్రాజ్యం.
దాదాపు క్రీస్తుపూర్వం మొదటి శతాబ్దం నుంచి క్రీస్తుశకం మూడవ శతాబ్దం మొదలయ్యే వరకు, అంటే సుమారు మూడు వందల ఏళ్లకు పైగా దక్షిణాపథాన్ని ఏలిన గొప్ప వంశమిది.
కరెక్ట్.
ఈరోజు వారి విశేషాలు, ముఖ్యంగా అంటే విద్యార్థులకు కూడా పరీక్షల కోసం గుర్తుండేలా ఆ కీలక అంశాలని కొంచెం విశ్లేషిద్దాం.
తప్పకుండా.
మన ముందు చాలా ఆధారాలున్నాయి కదా, శాసనాలు, పురాణాలు, నాణ్యాలు, సాహిత్యం, ఇలా చాలా. వీటి వెలుగులో ఆ కాలంలోకి వెళ్దాం.
ఖచ్చితంగా. శాతవాహనులు అంటే కేవలం ఒక రాజవంశం కాదు. వాళ్ళు ఉత్తర దక్షిణ భారత సంస్కృతుల మధ్య ఒక, చెప్పాలంటే ఒక బ్రిడ్జ్ లాంటివాళ్లు.
వారధిలాగా.
అవును. వాళ్ల సుదీర్ఘ పాలనలో దక్కన్ ప్రాంతం రాజకీయంగా స్థిరపడింది. అలాగే ఆర్థికంగా, సాంస్కృతంగా కూడా ఎంతో అభివృద్ధి చెందింది.
అంటే వారి పరిపాలనా దక్షత, ఆర్థిక విధానాలు, మతసహనం, కళాపోషణ ఇవన్నీ ముఖ్యమే అన్నమాట.
అవును, ఇవన్నీ వారి ప్రత్యేకతలు. ఈ చర్చలో ఆ విశేషాలని, వాటి ప్రాముఖ్యతను కొంచెం లోతుగా చూద్దాం.
సరే, మరి మొదటగా అసలు ఈ శాతవాహనులు ఎవరు? వాళ్ళ రాజ్యం ఎక్కడ ఉండేలి? అక్కడ్నుంచి మొదలు పెడదామా?
ఆ మంచి పాయింట్. మనకు దొరికిన ఆధారాలను బట్టి చూస్తే వాళ్ల రాజ్యం ప్రధానంగా ఇప్పటి మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో విస్తరించింది. అంటే దక్కన్ పీఠభూమిపై వాళ్ల అధికారం గట్టిగా ఉండేదన్నమాట.
వాళ్ళ రాజధానుల గురించి కూడా వేరువేరుగా వింటాం కదా?
అవును. తొలి రాజధానిగా తెలంగాణలోని కోటిలింగాల పేరు వినిపిస్తోంది. ఆ తర్వాత మహారాష్ట్రలోని ప్రతిష్టానపురం, అంటే ఇప్పటి పైఠాణ్.
పైటాన్.
ఆ తర్వాత చివరి దశలో ఆంధ్ర ప్రాంతంలోని ధరణికోట, అంటే అమరావతి దగ్గర. ఇవి ముఖ్య రాజధానులుగా ఉన్నాయి.
ఇంత పెద్ద సామ్రాజ్యం గురించి మనకి సమాచారం ఎలా తెలిసింది? అంటే ఆధారాలేంటి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రధానంగా మనకు నాలుగు రకాల ఆధారాలున్నాయి. మొదటివి పురాణాలు.
పురాణాలు.
అవును, ముఖ్యంగా మత్స్య, వాయు పురాణాలు. ఇవి శాతవాహనులను ఆంధ్రులు అని లేదా ఆంధ్రభృత్యులు అని పిలుస్తూ మొత్తం ముప్పై మంది రాజులు సుమారు నాలుగు వందల యాభై ఏళ్లు పాలించారని చెప్తాయి.
నాలుగు వందల యాభై సంవత్సరాల? అది చాలా ఎక్కువ కాలం కదా?
అవును. అయితే పురాణాల్లోని సమాచారం కొన్నిసార్లు కొంచెం అతిశయోక్తిగా అనిపించవచ్చు, లేదా కొన్ని తేడాలు కూడా ఉండొచ్చు. అందుకే వీటిని ఇతర ఆధారాలతో పోల్చి చూడాలి.
అంటే పురాణాలు ఒక బేసిక్ ఐడియా ఇస్తాయి, కానీ డీటెయిల్స్కి వేరే సోర్సెస్ చూడాలి. సరే, మరి రెండో రకం ఆధారాలు?
రెండోవి, ఇవి చాలా కీలకం, శాసనాలు. ఇవి ప్రత్యక్ష సాక్ష్యాలన్నమాట.
శాసనాలు.
గౌతమి బాలశ్రీ వేయించిన నాసిక్ శాసనం, మొదటి శాతకర్ణి భార్య నాగానిక వేయించిన నానాఘాట్ శాసనం, ఇంకా కళింగరాజు ఖారవేలుని హాతిగుంఫా శాసనం.
హాతీగుంఫా కూడానా?
అవును, అందులో కూడా వీరి ప్రస్తావన ఉంది. అలాగే కార్లే, కన్హేరి, అమరావతి లాంటి చోట్ల దొరికిన ఎన్నో శాసనాలు వాళ్ల రాజకీయ విజయాలు, మతం, పరిపాలన, భూదానాలు, అప్పటి సమాజం గురించి వివరిస్తాయి.
ముఖ్యంగా నాసిక్, నానాఘాట్ శాసనాలు చాలా ముఖ్యమైనవి అంటారు కదా?
అవును, అవి గౌతమిపుత్ర శాతకర్ణి, మొదటి శాతకర్ణిల గురించి ఎంతో విలువైన సమాచారాన్నిస్తాయి.
సరే, శాసనాలు డైరెక్ట్ ఎవిడెన్స్ కాబట్టి చాలా ఇంపార్టెంట్. మరి మూడవ రకం?
మూడవవి వారి నాణేలు. ఇది కూడా చాలా ఆసక్తికరమైన విషయం.
నాణేలా?
అవును, శాతవాహనులు సీసం, పోటిన్ అంటే సీసం రాగి కలిపిన మిశ్రమమన్నమాట. రాగి, వెండి నాణేలను పెద్ద సంఖ్యలో ముద్రించారు.
ఓ, ఏమే ఉండేవా నాణేలపై?
వాటిమీద రాజుల పేర్లు, బిరుదులు, కొన్నిసార్లు వాళ్ల బొమ్మలు, మత చిహ్నాలు, ఉజ్జయినీ చిహ్నం, స్వస్తిక్ లాంటివి.
స్వస్తిక్ కూడానా?
అవును, యజ్ఞశ్రీ శాతకర్ణి నాణేలపై అయితే ఓడ గుర్తులు కూడా ఉంటాయి.
ఓడ గుర్తులు అంటే వాళ్ళు సముద్ర వ్యాపారం బాగా చేసేవారా?
ఖచ్చితంగా. ఆ నాణేళ్లు వాళ్ల ఆర్థిక వ్యవస్థ, వ్యాపార సంబంధాలు, రాజ్య విస్తరణ, మత విశ్వాసాలను సూచిస్తాయి. ఇంకా ఒక రాజు ఇంకో రాజు నాణేలపై తన పేరు ముద్రించడం.
అంటే ఎలా?
ఉదాహరణకు గౌతమీపుత్రుడు శకరాజు నహపానుడి నాణేలను మళ్లీ తన ముద్రతో వేయించాడు. ఇలాంటి చారిత్రక సంఘటనలు కూడా నాణేల వల్లే తెలుస్తున్నాయి.
అద్భుతం! చిన్న నాణేలే అయినా ఎంత కథ చెబుతున్నాయో.
సరే, ఇక నాలుగో రకం ఆధారాలు.
నాలుగో రకం విదేశీ రచనలు. ముఖ్యంగా పేరు తెలియని ఒక గ్రీకు నావికుడు రాసిన పెరిప్లస్ ఆఫ్ ఎరిత్రియన్ సీ అనే పుస్తకం.
పెరిప్లస్.
అవును, అది శాతవాహనుల కాలంలో పశ్చిమ తీరంలో ఉన్న ఓడరేవులు, రోమన్ సామ్రాజ్యంతో జరిగిన వ్యాపారం గురించి మంచి సమాచారం ఇస్తుంది. ప్లీనీ, టాలమీ లాంటి వాళ్ల రచనల్లో కూడా కొంచెం సమాచారం దొరుకుతుంది.
అంటే ఈ ఆధారాలన్నీ, పురాణాలు, శాసనాలు, నాణేలు, విదేశీ రచనలు, వీటన్నిటినీ కలిపి చూస్తేనే మనకొక పూర్తి చిత్రం వస్తుందన్నమాట.
అవును, వీటన్నిటిని కలిపి విశ్లేషించడం ద్వారానే శాతవాహనుల చరిత్రను ఒక క్రమ పద్ధతిలో అర్థం చేసుకోగలుగుతున్నాం. ఇక వీరి మూనా గురించి చిన్న ప్రస్తావన. పురాణాలు వీరిని ఆంధ్రులు అనడం, కానీ తొలి శాసనాలు, నాణేలు మహారాష్ట్ర వైపు దొరకడం. దీనివల్ల వాళ్ళు ఆంధ్రులా మహారాష్ట్రులా అనే చర్చ ఉంది గదా?
ఉంది.
చరిత్రకారులలో భిన్నాభిప్రాయాలున్నాయి. అయితే ఆ చర్చలోకి మనమిప్పుడు మరీ లోతుగా వెళ్ళక్కర్లేదు. వారు దక్కన్ పీఠభూమిని విజయవంతంగా పాలించిన గొప్ప శక్తిగా వారి చరిత్రను చూద్దాం.
సరే, వాళ్ల మూలాలు ఏవైనా వాళ్లు దక్కన్ చరిత్రను గాఢంగా ప్రభావితం చేశారన్నది నిజం.
అందులో సందేహం లేదు.
సరే, ఇక వారి వంశంలోని ముఖ్యమైన రాజుల గురించి, వాళ్ల విజయాల గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. రాజ్యస్థాపకుడు ఎవరు?
ఆధారాల ప్రకారం చూస్తే శ్రీముఖుడు. కొన్ని చోట్ల షిముక లేదా సింధుక అని కూడా పేర్లు కనిపిస్తాయి. ఇతనే శాతవాహన రాజ్య స్థాపకుడు.
శ్రీముఖుడు.
సుమారు ఇరవై మూడేళ్లు పాలించి అప్పటికే ఉన్న కణ్వవంశాన్ని ఓడించి రాజ్యాన్ని స్థాపించినట్లు తెలుస్తోంది. ఇతని పేరు నానాఘాట్ శాసనంలో కూడా ఉంది.
ఇతని తర్వాత ఎవరు? రాజ్యం స్థాపన, మొదటి విస్తరణ వీరిద్దరి కాలంలో జరిగాయన్నమాట. మరి వీరి తర్వాత ముఖ్యమైన రాజు ఎవరు?
కృష్ణుడి తర్వాత వచ్చిన మొదటి శాతకర్ణిని మనం తొలి గొప్ప శాతవాహన రాజుగా చెప్పొచ్చు. ఇతను శ్రీముఖుడి కొడుకు అని కొందరు అంటారు.
మొదటి శాతకర్ణి.
ఇతని భార్య నాగనిక వేయించిన నానాఘాట్ శాసనం ఇతని పరాక్రమాన్ని, ఇతను వైదిక మతాన్ని ఎంతగా పాటించాడో వివరిస్తుంది.
ఆ శాసనం చాలా ఫేమస్ కదా?
అవును, అందులో ఇతనికి దక్షిణాపథపతి అంటే దక్షిణాపథానికి అధిపతి అనే బిరుదుందని ఉంది. తన అధికారాన్ని చాటుకోవడానికి రెండు అశ్వమేధయాగాలు, ఒక రాజసూయ యాగం కూడా చేశాడట.
రెండు అశ్వమేధయాగాలు అంటే ఇతను చాలా పవర్ఫుల్ రాజు అన్నమాట.
అవును, అది అతని రాజకీయ ప్రాబల్యాన్ని సూచిస్తోంది.
ఆ తర్వాత రెండవ శాతకర్ణి దాదాపు యాభై ఆరేళ్లు పాలించాడట. అది రికార్డేమో. ఇక పదిహేడవ రాజుగా చెప్పబడే హాలుడు కూడా చాలా ప్రసిద్ధుడు కదా సాహిత్యం విషయంలో.
అవును, హాలుడు ప్రత్యేకంగా చెప్పుకోవలసిన రాజు. స్వయంగా కవి, ఇంకా కవి పండితులను బాగా ఆదరించాడు.
ఏం రాశాడాయన?
అయినా ప్రాకృత భాషలో గాథా సప్తశతి అంటే గాహా సత్తసై అని కూడా అంటారు అనే ఏడువందల పద్యాల సంకలనాన్ని కూర్చాడు. అందులో ఎక్కువగా శృంగారం, నీతి పద్యాలుంటాయి. అప్పటి గ్రామీణ జీవితం, సమాజం గురించి తెలుసుకోవడానికి అది మంచి ఆధారం.
ప్రాకృతంలోనా?
అవును, ప్రాకృతం అప్పుడు అధికార భాష కదా. అంతేకాదు, ఇతని ఆస్థానంలో గుణాఢ్యుడనే ఆయన పైశాచీ ప్రాకృతంలో బృహత్కథ అనే పెద్ద కథల పుస్తకం రాశాడని.
బృహత్కథ అది పోయిందంటారు కదా?
అవును, ఇప్పుడు అది పూర్తిగా దొరకట్లేదు. కాని తర్వాతొచ్చిన చాలా కథలకు అదే మూలమంటారు. అలాగే సర్వవర్మ కాతంత్ర వ్యాకరణం అనే సంస్కృత వ్యాకరణ గ్రంథాన్ని రాశాడని కూడా ఒక కథ ఉంది.
అంటే అప్పట్లో భాష, సాహిత్యం బాగా వికసించాయన్నమాట.
ఖచ్చితంగా, అది శాతవాహనుల కాలంలో భాషా సాహిత్య వికాసానికి నిదర్శనం.
అయితే శాతవాహన వంశ కీర్తిని పతాకస్థాయికి తీసుకెళ్లిన రాజు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి పేరే ఎక్కువగా వింటాం.
ఎందుకంత ప్రాముఖ్యత?
ఎందుకంటే అతను శాతవాహన వంశ ప్రతిష్టను మళ్లీ నిలబెట్టిన గొప్ప యోధుడు.
అంటే మధ్యలో ఏమైనా సమస్యలొచ్చాయా?
అవును, అతను అధికారంలోకి వచ్చేసరికి పశ్చిమ క్షత్రపులు అంటే శకులు, ముఖ్యంగా నహపానుడు అనే రాజు శాతవాహన రాజ్యంపై దండెత్తి మహారాష్ట్రలాంటి కీలక ప్రాంతాలను ఆక్రమించుకున్నారు.
ఓ,
అప్పుడు గౌతమీపుత్ర శాతకర్ణి క్రీస్తుశకం నూట ఆరు నూట ముప్పై ఈ నహపానుణ్ణి నాసిక్ దగ్గర జోగల్తంబి అనే చోట జరిగిన యుద్ధంలో పూర్తిగా ఓడించాడు. శకుల ఆధిపత్యాన్ని అంతం చేసి పోగొట్టుకున్న భూభాగాలను తిరిగి గెలుచుకున్నాడు. అందుకే అతన్ని శాతవాహన వైభవ పునరుద్ధారకుడు అంటారు.
జోగతంబి యుద్ధం, ఇది గుర్తుంచుకోవాలి. ఇతని తల్లి గౌతమి బాలశ్రీ వేయించిన నాసిక్ శాసనం ఇతని విజయాలను బాగా వర్ణిస్తుంది కదా.
ఖచ్చితంగా. ఆ శాసనం చాలా ముఖ్యం. అందులో గౌతమిపుత్ర శాతకర్ణిని శక యవన పహ్లవ నిషూధన అంటే శకులు, గ్రీకులు, పార్థియన్లను నాశనం చేసినవాడు అని.
యవన అంటే గ్రీకులు, పహ్లవ అంటే పార్థియన్లు.
అవును. ఇంకా క్షత్రియ దర్ప మానమర్ధన అంటే క్షత్రియుల గర్వాన్ని అణచినవాడు అని. అన్నిటికన్నా ముఖ్యంగా త్రిసముద్రాధిపతి అని బిరుదులున్నాయి.
త్రిసముద్రాధిపతి అంటే మూడు సముద్రాలకు అధిపతి అని. బంగాళాఖాతం, అరేబియా, హిందూ మహాసముద్రం. వావ్!
అవును, అది అతని అధికారం ఎంత విస్తరించిందో సూచిస్తుంది. వర్ణధర్మాన్ని కాపాడాడని, బ్రాహ్మణులను ఆదరించాడని కూడా ఆ శాసనం చెప్తుంది.
ఇక్కడ ఇంకో విషయం, రాజు పేరుకు ముందు తల్లి పేరు చేర్చడం, గౌతమీపుత్ర. ఇది చాలా స్పెషల్ కదా.
అవును, చాలా విశిష్టమైన లక్షణమది. దాని గురించి మనం సమాజం గురించి మాట్లాడేటప్పుడు మళ్ళీ ప్రస్తావిద్దాం.
సరే, మరి గౌతమీపుత్రుడి తర్వాత వచ్చిన వాశిష్ఠీపుత్ర పులమావి కూడా ముఖ్యమైన రాజేనా?
ఆ అవును, గౌతమిపుత్రుడి కొడుకు వాసిష్ఠిపుత్ర పులమావి క్రీస్తు శకం నూట ముప్పై నూట యాభై నాలుగు కూడా పాలించాడు. ఇతను కూడా దక్షిణాపతేశ్వరుడు అనే బిరుదు తీసుకున్నాడు.
ఇతని కాలంలో రాజధాని మారిందా?
అవును, ఇతని కాలంలోనే రాజధాని ప్రతిష్టానాపురం నుంచి ఆంధ్రప్రాంతంలోని ధరణికోట అమరావతికి మారి ఉండొచ్చని కొందరు చరిత్రకారులు అంటారు. అమరావతి స్తూపం ఇతని కాలంలో ఇంకా బాగా అభివృద్ధి చెందింది. కాని ఇతనికి శకరాజు రుద్రదామునితో కొన్ని గొడవలు జరిగాయి.
ఇక చివరి గొప్ప శాతవాహన రాజుగా యజ్ఞశ్రీ శాతకర్ణిని క్రీస్తుశకం నూట అరవై ఐదు నూట తొంభై నాలుగు అంటారు. ఇతని ప్రత్యేకత ఏంటి?
యజ్ఞశ్రీ శాతకర్ణి శకుల దగ్గర్నుంచి కొన్ని ప్రాంతాలను మళ్లీ గెలుచుకొని సామ్రాజ్య ప్రతిష్టను కొన్నాళ్లు నిలబెట్టాడు. ఇతని కాలంలో వ్యాపారం, ముఖ్యంగా సముద్ర వ్యాపారం చాలా
ఉన్నత స్థాయిలో ఉండేది.
దానికి ప్రూఫ్ ఏంటి?
ఇందాక మనం అనుకున్నాం కదా, నాణేలపై ఓడగుర్తులు. ఇతను వేయించిన కొన్ని నాణేలపై రెండు తెరచాపలు ఉన్న ఓడబొమ్మలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి.
అవునవును, సముద్ర వ్యాపార బలాన్ని, వాళ్ల నౌకా శక్తిని సూచిస్తాయి. బహుశా రోమ్, ఆగ్నేయాసియా దేశాలతో వ్యాపారం బాగా జరిగి ఉండొచ్చు.
అంటే స్థాపన దగ్గరనుంచి విస్తరణ, మధ్యలో ఒక గొప్ప సాహితీవేత్త, తర్వాత వైభవాన్ని నిలబెట్టిన యోధుడు, చివరికి వ్యాపారంతో వెలిగిన రాజు. ఇలా ఒక సైకిల్లా కనిపిస్తోంది. మొదటి శాతకర్ణి, హాలుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి, వీరి గురించి వాళ్ల కాలంలో జరిగిన ముఖ్య సంఘటనలు, శాసనాలు, బిరుదులు, నాణేలు ఇవి గుర్తుంచుకోవడం చాలా ముఖ్యమన్నమాట, ముఖ్యంగా స్టూడెంట్స్కి.
అవును, యజ్ఞశ్రీ తర్వాత రాజ్యం మెల్లగా బలహీనపడిపోయింది. సామంతులు స్వతంత్రులయ్యారు. చివరికి క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు ప్రాంతంలో శాతవాహన సామ్రాజ్యం అంతమైపోయింది.
మరి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఇన్ని శతాబ్దాల పాటు వాళ్ళు ఎలా పాలించారు? పరిపాలనా వ్యవస్థ ఎలా ఉండేది?
వాళ్ళది రాచరికమే, రాజుకే అన్ని అధికారాలు. కాని పరిపాలన సులభంగా ఉండటానికి రాజ్యాన్ని ఆహారాలుగా విభజించారు.
ఆహారాలు అంటే?
ఇప్పటి జిల్లాల్లాగానా? సుమారుగా అలాగే అనుకోవచ్చు. ఆహారానికి అధిపతిగా అమాత్యుడు లేదా మహామాత్యుడు ఉండేవారు. వీరిని రాజే నియమించేవాడు.
ఆహారాల కింద ఇంకా విభజన ఉండేదా?
బహుశా ఆహారాలని విషయాలుగా, వాటిని గ్రామాలుగా విభజించి ఉండొచ్చు. గ్రామానికి అధిపతి గ్రామిక లేదా గ్రామణి.
మరి పరిపాలనలో హెల్ప్ చేయడానికి వేరే ఆఫీసర్స్ ఉండేవారా?
తప్పకుండా, చాలామంది ఉండేవారు. భాండాగారికుడు అనే అతను కోశాగారాన్ని, అంటే ట్రెజరీని చూసుకునేవాడు.
భాండాగారికుడు.
హెరేనిక అనే అతను ద్రవ్య వ్యవహారాలు, అంటే కరెన్సీ లాంటివి చూసేవాడు. రాజు ఆజ్ఞలు, ప్రభుత్వ రికార్డులను భద్రపర్చేవాళ్లని నిబంధకారులు అనేవారు.
రికార్డ్ కీపర్స్ అన్నమాట.
అవును. భూమి కొలతలు వేసి పన్ను నిర్ణయించే అధికారి రజ్జుక. వీళ్లు కాకుండా మహాసేనాపతి, మహాతలవర లాంటి సైనిక అధికారులు కూడా ఉండేవారు.
సైనిక శిబిరాలకేమైనా పేర్లున్నాయా?
ఉన్నాయి. వాటిని స్కంధావారాలు అనేవారు. కొన్నిసార్లు రాజధాని లేదా ముఖ్య సైనిక కేంద్రాన్ని కటక అని కూడా పిలిచేవారు.
వ్యవసాయమే మెయిన్ కాబట్టి ల్యాండ్ రెవెన్యూ ముఖ్య ఆదాయం అయి ఉంటుంది కదా?
అవును. పంటలో రాజువాటా సాధారణంగా ఆలోవంతు, అంటే పదహారో వంతు ఉండేదని తెలుస్తోంది. దీన్ని భాగా లేదా ధ్యేయ మేయ అనేవారు.
పదహారో వంతు.
రాజు సొంత భూముల్ని రాజఖంఖేట, అంటే రాజక్షేత్రం అనేవారు. పన్నులతో పాటు వ్యాపారం మీద సుంకాలు, వృత్తి పన్నులు కూడా ఆదాయంలో భాగమే.
సరే, ఇక సమాజం విషయానికొస్తే వర్ణ వ్యవస్థ ఎలా ఉండేది? స్త్రీల పరిస్థితి ఏంటి?
వర్ణవ్యవస్థ అయితే ఆచరణలో ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు గౌతమిపుత్ర శాతకర్ణి వర్ణ సాంఖ్యార్యాన్ని అరికట్టడానికి ప్రయత్నించాడని నాసిక్ శాసనం చెప్తోంది.
అవును,
అయితే కేవలం వర్ణాలే కాదు, వృత్తి ఆధారిత గ్రూప్స్ కూడా చాలా బలంగా ఏర్పడ్డాయి. కుమ్మరులు కులరిక, నేతపనివాళ్లు కోలిక, నూనెగానుగవాళ్లు తిలపిష్టక, వడ్రంగులు వధకి, ఇలా చాలా వృత్తుల వాళ్లు ఉండేవారు.
వీళ్ళంతా సంఘాలుగా ఏర్పడ్డారా?
అవును, వాళ్లు శ్రేణులు అంటే గిల్డ్స్గా ఏర్పడ్డారు. ఈ శ్రేణులు కేవలం వృత్తి సంఘాలే కాదు, ఆర్థికంగా చాలా పవర్ఫుల్గా ఉండేవి.
అంటే?
కొన్నిసార్లు బ్యాంకుల్లా పనిచేసేవి, డబ్బుని దాచుకుని వడ్డీకివ్వడం లాంటివి చేసేవి. బౌద్ధ సంఘాలకు కూడా చాలా విరాళాలిచ్చాయి. శ్రేణి హెడ్ని శ్రేష్ఠి అనేవారు.
శ్రేష్ఠి, ఇంట్రెస్టింగ్. ఇందాక మీరన్నారు రాజులు అమ్మల పేర్లు పెట్టుకోవడం, గౌతమీపుత్ర, వాసిష్ఠీపుత్ర. దీని ప్రాముఖ్యత ఏంటి?
ఇది శాతవాహన సమాజంలో చాలా ప్రత్యేకమైన విషయం. ఇది పూర్తిగా మ్యాట్రియార్కీ అని చెప్పలేకపోయినా రాజవంశంలో స్త్రీలకు, ముఖ్యంగా రాజమాతలకు ఎంత గౌరవం, ప్రాధాన్యత ఉండేవో స్పష్టంగా చూపిస్తోంది.
ఉదాహరణలున్నాయా?
ఉన్నాయి కదా. మొదటి సాతకర్ణి చనిపోయాక అతని భార్య నాగానిక తన చిన్న కొడుకుల తరపున రాజ్యాన్ని పాలించింది. అలాగే గౌతమి బాలశ్రీ తన కొడుకు విజయాలను శాసనం ద్వారా ప్రపంచానికి తెలిపింది. ఇవన్నీ రాజరికంలో స్త్రీల యాక్టివ్ రోల్కి నిదర్శనాలు. మామూలు సమాజంలో కూడా స్త్రీలు దానధర్మాలు చేసినట్లు శాసనాల్లో ఉంది.
ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఇక వాళ్ళ ఎకానమీ గురించి ఇంకాస్త వివరంగా చెప్పండి. వ్యాపారం ఎలా జరిగేది?
వ్యవసాయం బేస్ అయినప్పటికీ శాతవాహనుల టైంలో ట్రేడ్, ముఖ్యంగా ఫారెన్ ట్రేడ్ బాగా పెరిగింది.
ఫారిన్ ట్రేడ్ కూడానా? ఎవరితో?
పశ్చిమాన రోమన్ సామ్రాజ్యంతో, తూర్పున ఆగ్నేయాసియా దేశాలతో మంచి వ్యాపార సంబంధాలుండేవి.
పోర్ట్స్ ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి. పశ్చిమ తీరంలో బారుకచ్చా అంటే బ్రోచ్, సోపారా, కళ్యాణి. తూర్పు తీరంలో మైసోలియా, మచిలీపట్నం, ఘంటసాల, కోడూరు లాంటివి ముఖ్యమైన ఓడరేవులు. దేశం లోపలైతే పైథాన్, తగరా, జున్నార్, ధాన్యకటకం, అమరావతి లాంటి నగరాలు పెద్ద ట్రేడింగ్ సెంటర్స్.
ఈ వ్యాపారం ఇంత పెద్దగా జరిగిందని చెప్పడానికి ఆధారాలేమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి. మన ప్రాంతంలో బోలెడన్ని రోమన్ బంగారు, వెండి నాణ్యాలు దొరికాయి.
రోమన్ నాణేలా?
అవును, ఇది రోమ్తో జరిగిన లాభసాటి వ్యాపారాన్ని సూచిస్తుంది. అప్పట్లో రోమన్ రచయిత ప్లినీ భారతదేశానికి రోమన్ సంపదంతా తరలిపోతుందని బాధపడ్డాడట కూడా.
అబ్బా!
అలాగే శాతవాహనులు తమ సొంత నాణ్యాలను సీసం, పోటిన్, రాగి, వెండి అంత పెద్ద మొత్తంలో ముద్రించడం కూడా వాళ్ల ఆర్థిక వ్యవస్థ బలాన్ని చూపిస్తుంది. యజ్ఞశ్రీ శాతకర్ణి ఓడగుర్తు నాణేలు వాళ్ల సముద్ర వ్యాపారానికి తిరుగులేని సాక్ష్యం.
ఈ వ్యాపార మార్గాల ద్వారా కేవలం వస్తువులే కాదు, ఐడియాస్, మతాలు, కళలు కూడా వ్యాపించుంటాయి కదా?
ఖచ్చితంగా అదే జరిగింది.
మరి వారి మత విశ్వాసాలు ఎలా ఉండేవి? వాళ్ళు మత సహనాన్ని పాటించారా?
అవును, శాతవాహనులు మతసహనం విషయంలో చాలా ముందున్నారు.
తొలి రాజులు వైదిక మతాన్ని పాటించారు. మొదటి శాతకర్ణి యాగాలు చేశాడు కదా.
అవును.
Gautamiputra శాతకర్ణి కూడా వైదిక ధర్మాన్ని, బ్రాహ్మణులను ఆదరించాడు. అయితే అదే సమయంలో వాళ్లు బౌద్ధ, జైన మతాలను కూడా బాగా ఆదరించారు.
అంటే అన్ని మతాలను సమానంగా చూశారా?
దాదాపుగా. వాళ్ల కాలంలోనే దక్కన్లో ఎన్నో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాలు వెలిశాయి. అమరావతి, నాగార్జునకొండ, భటిప్రోలు, ఘంటసాల లాంటి చోట్ల గొప్ప స్తూపాలు కట్టారు లేదా ఉన్నవాటిని ఇంకా బాగా డెవలప్ చేశారు.
గుహాలయాలు కూడా వీరి కాలంలోనేనా?
అవును. నాసిక్, కార్లే, కన్హేరి, అజంతా, ఎల్లోరా లాంటి చోట్ల కొండలను తులిచి అద్భుతమైన చైత్యాలు, ప్రార్థనా స్థలాలు, విహారాలు, బౌద్ధ భిక్షువుల ఆవాసాలు నిర్మించారు. రాజులు, రాణులు, అధికారులు, వ్యాపారులు, శ్రేణులు, సామాన్య ప్రజలు అందరూ బౌద్ధ సంఘాలకు బాగా దానాలు చేశారు.
జైనం గురించి?
తొలి రాజులు జైనాన్ని కూడా ఆదరించినట్లు కొన్ని ఆధారాలున్నాయి. కరీంనగర్ జిల్లాలోని మునులగుట్ట లాంటివి ఉదాహరణలు.
సరే, ఇక భాష, సాహిత్యం, కళల గురించి క్లుప్తంగా చెప్పండి.
వాళ్ల అఫీషియల్ లాంగ్వేజ్ ప్రాకృతం. చాలా శాసనాలు ప్రాకృతంలోనే ఉన్నాయి. హాలుడి గాథ సప్తశతి ప్రాకృత సాహిత్యానికి ఒక ఆణిముత్యం లాంటిది.
గుణాఢ్యుడి బృహత్ కథ?
అది పైశాచి ప్రాకృతంలో ఉంది. కాలం గడిచే కొద్దీ సంస్కృతం ప్రాధాన్యత కూడా పెరిగింది. శర్వవర్మ కాతంత్ర వ్యాకరణం సంస్కృతంలోనే ఉంది.
మరి కళలు, వాస్తుశిల్పం?
ఆ శాతవాహనుల కాలం ఇండియన్ ఆర్ట్ హిస్టరీలో ఒక గోల్డెన్ పీరియడ్ లాంటిది. వాళ్లు కట్టించిన గుహాలయాలు, ముఖ్యంగా కార్లే చైత్యం, చాలా ఫేమస్. అలాగే అమరావతి, నాగార్జునకొండ స్తూపాలపై చెక్కిన శిల్పాలు ప్రపంచ ప్రసిద్ధి చెందాయి.
అమరావతి శిల్పకళ ప్రత్యేకంగా చెప్పుకుంటారు కదా?
అవును, అమరావతి స్కూల్ ఆఫ్ ఆర్ట్ చాలా సున్నితమైన చెక్కడాలుంటాయి. బుద్ధుని జీవిత కథలు, జాతక కథలను ఎంతో సహజంగా, ఇమోషనల్గా చూపించారు. అది ఒక యునీక్ స్టైల్గా గుర్తింపు పొందింది.
కాబట్టి ఈ చర్చను ముగిస్తూ శాతవాహనుల ప్రాధాన్యతను ఒక్కసారి రివైజ్ చేద్దాం. వాళ్ళు దక్కన్లో చాలా కాలం, అంటే దాదాపు మూడు శతాబ్దాలకు పైగా ఒక స్థిరమైన పాలన ఇచ్చారు.
అవును, అది చాలా ముఖ్యం.
ఉత్తర, దక్షిణ భారత సంస్కృతుల కలయికకు హెల్ప్ చేశారు. ఒక స్ట్రాంగ్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్, ముఖ్యంగా ఫారిన్ ట్రేడ్తో కూడిన బలమైన ఎకానమీని ఏర్పాటు చేశారు.
మత సహనం కూడా.
అవును, మత సహనాన్ని పాటించి బౌద్ధ, జైన, వైదిక మతాలు పెరగడానికి తోడ్పడ్డారు. అమరావతి శిల్పకళ, గుహాలయ వాస్తుశిల్పం లాంటి వాటిల్లో వాళ్ల ముద్ర ఎప్పటికీ ఉంటుంది. ఈ పాయింట్స్ అన్నీ వాళ్ళ హిస్టారికల్ ఇంపార్టెన్స్ని తెలియజేస్తాయి. ఇవి గుర్తుంచుకోవడం అందరికీ, ముఖ్యంగా స్టూడెంట్స్కి చాలా అవసరం.
నిస్సందేహంగా.
వాళ్ళు వేసిన రాజకీయ, సాంస్కృతిక పునాదుల మీదే తరువాత వచ్చిన దక్కన్ రాజ్యాలు, ఇక్ష్వాకులు, వాకాటకులు, చాళుక్యులు లాంటివి నిలబడ్డాయి. వాళ్ల లెగసీ చాలా గొప్పది. ఇక శ్రోతలకు ఒక ఆలోచన.
చెప్పండి.
మనమిందాక అనుకున్నాం కదా, మామూలుగా పేట్రియార్కల్ సిస్టమ్స్ ఎక్కువగా ఉన్న టైంలో శాతవాహన రాజులు అమ్మల పేర్లు గౌతమిపుత్ర, వాసిష్ఠిపుత్ర పెట్టుకోవడం వెనుక కేవలం తల్లిమీద భక్తి మాత్రమేనా, లేక ఇంకేదైనా లోతైన సామాజిక రాజకీయ కారణం లేదా వారసత్వ పద్ధతి ఉందా?
ఆ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్.
దీని గురించి ఆలోచిస్తే శాతవాహనుల ప్రపంచాన్ని మనం ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చేమో.
మంచి ఆలోచన. శాతవాహనుల చరిత్రపై ఈ సమగ్ర పరిశీలన ఇంతటితో ముగిద్దాం.
సరే.